దాని మీద ఏం పెట్టలేదు. ఏదైతే మొన్న గోరక్షణ చేసినటువంటి గూండాల దిష్టి బొమ్మను తగలబెడుతుంటే ఈయన పోలీసు వాళ్ళు అలా దిష్టి బొమ్మను తగలబెట్టకుండా అడ్డుకుంటున్నారంటే నిజంగా విచిత్రమైనటువంటి పరిస్థితులు. ఇక్కడ మనం దాని మీద ఎవరో ప్రభుత్వం ఫోటోనో లేకపోతే ఎవరిదో పెడతానన్నా అది చేయాలి. ఏదైతే గూండాల దిష్టి బొమ్మను దగ్ధం చేస్తుంటే ఈయన వాటిని అడ్డుకోవడం నిజంగా ఇది ఒక విడ్డూరం. ఇది ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఈ యొక్క గోరక్షణ చేస్తున్నటువంటి వ్యక్తి మీద దాడి జరిగిందని ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా తెలంగాణలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పరిస్థితి మన తెలంగాణలో చూస్తా ఉన్నాం. నిజంగా దురదృష్టకరం దాడులను మనం ఈ రోజు కొత్త కాదు, గత సంవత్సరాల నుంచి చూస్తున్నాం. నిన్నగాక మొన్న ఏదైతే ఘట్కేసర్లో జరిగినటువంటి సంఘటన దౌర్భాగ్యమైన పరిస్థితి, గన్నులతో కాలుస్తూ ఉంటే ఇక్కడ మనం ప్రశాంతంగా చేసుకుంటే మనం చేస్తలేరు. ఆ గన్నులతో కాల్చుకునే వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేస్తూ ఉన్నారు పోలీస్ శాఖ. నిజంగా దురదృష్టకరం. ఎవరు ఈ దేశంలో సహనాన్ని కోరుకుంటారు, ఎవరు అసహనాన్ని కోరుకుంటారో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది సార్. ఇంకొకటి, ఈ దేశంలో ఉన్న పరిస్థితి చూస్తూ ఉంటే 80% మంది హిందువులు, 80% మంది హిందువులు విశ్వసించే గోమాతను రక్షించేవాడేమో దొంగలంట. 20% ఉన్న వాళ్ళు గోహత్యను కోరుకునే వాళ్ళు, ఈ దేశ నాశనాన్ని కోరుకునే వాళ్ళు, ఈ దేశాన్ని బాగుండాలి అని బాగుండొద్దని కోరుకునే వాళ్ళేమో ఈ రోజు దొరలయ్యారంట. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ యొక్క దేశంలో 80% మంది గౌరవించే గోమాతను కాపాడుతూ ఉంటే 80% మంది ఉన్న హిందువులు ఏదైతే గోమాతను ఏదైతే దేవతగా పూజించి దాన్ని రక్షించాలని ఏదైతే పోరాటం చేస్తా ఉంటే, ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కానీ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు ఒకప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఏం చెప్తారంటే, మీరే హిందువులు కాదు, మేమే హిందువులం. మరి ఎక్కడ వేర్రా ఒక్క లేడీ అల్లిడా ఏమికి అన్యాయం జరిగింది కదా? హిందువులకు అన్యాయం జరిగిందా లేకపోతే బీజేపీకి అన్యాయం జరిగిందా? ఒక్కరెందుకు రోడ్డు మీదకి రాలేదు? ఒక్కరెందుకు ప్రశ్నిస్తలేడు? ఈ రోజు ప్రతి ఒక్కరు చెప్పుకుంటాడు కదా, నేను భయంకరమైన హిందువుని అని ఎవరు చెప్పుకుంటాడు. నేను ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీ హిందువుల కోసం రాజకీయం చేస్తుందని ఒక మాట చెప్తాడు. బరాబర్ చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు హిందువుల కోసం అండగా ఉంటది. ఎప్పుడైనా ఎందుకు అండగా ఉంటదంటే, ఈ దేశం భారతదేశం హిందువుల దేశం. ఈ దేశాన్ని ముక్కలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని ముక్కలు చేసి ఈ భారతంలో ముస్లిం ఉండాలని నాటకాలు ఆడినటువంటి కాంగ్రెస్ మళ్ళీ ఇదే ఈ రోజు ఆ యొక్క ఏదైతే గూండాల కోసం ఏదైతే మజ్లిస్ ఏదైతే ఎంఐఎం పార్టీ ఉన్నారో వాళ్ళకి తొత్తులుగా ఈ రోజు మారి ఎవరు ఏం చేస్తున్నా కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నారంటే నిజంగా సిగ్గుచేటు. ఈ యొక్క మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ లో ఉన్నటువంటి లీడర్లని అడుగుతా ఉన్నాను, ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నాము, ఈ చీము నెత్తుల్లో అని అడుగుతా ఉన్నాం. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో హిందువుల పైన ఎన్ని దాడులు జరుగుతా ఉంటే ఒక్క నాయకుడు ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు, ఒక్క బీఆర్ఎస్ నాయకుడు, ఒక్క కాంగ్రెస్ నాయకుడు బయటకు వచ్చి ఎందుకు నిరసన తెలుపుతలేరా అంటా ఉన్నాము. మీకు చీము నెత్తురు లేదా? మీరు అంటా ఉంటారు కదా, మీరే హిందువులా, మేము హిందువులు కామా అని. ఎక్కడ పోయింది మీకు ఈరోజు హిందుత్వం అని అడుగుతా ఉన్నాం. ఇంకొకసారి ఎవడన్నా రోడ్డు మీదకి ఎక్కి మేము హిందువులము, మేము హిందువులకు మేము సపోర్ట్ చేస్తామని ఒక్కసారి మాట్లాడితే మంచిగా ఉండదని చెప్తా ఉన్నాం. ఒక్కడన్నా కనీసం నిరసన తెలపలే. నిన్న జరిగినటువంటి కార్యక్రమం ఏంది? ఇది హిందువులకు జరిగినటువంటి అన్యాయం కదా? లేకపోతే ఎవరైతే పర్సనల్ గా వాళ్ళ ప్రాపర్టీల కోసం ధర్నాలు చేస్తా ఉన్నారా? ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఇంకా నిన్న అందరు కొద్దిగా వెనక జరగాలి. మీరు ఇకపైన ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు హిందువుల ఐక్యమైతే ఓకే, లేదంటే ఈ దేశంలో అందరూ ఏమనుకుంటా ఉన్నారంటే, చూస్తా ఉన్నాం మేము 2010 నుంచి గోరక్షణ చేస్తా ఉన్నాం. ఎన్నోసార్లు దాడులు జరిగినాయి మా మీద. ఎవరికి చెప్పినా పట్టుకొని పాపలేవారు. అదే గోరక్షణ చేసే వాళ్ళనైతే వెంటనే తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో పెట్టి, వాళ్ళని కేసులు పెట్టి, వాళ్ళని పోలీస్ స్టేషన్ లో నింపేటువంటి చట్టాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉన్నాయి. న్యాయానికి విలువ లేదు, ధర్మాన్ని రక్షణ చేస్తున్న వాళ్ళకు ఏదైతే రక్షణ లేదు, ఎవరైతే అవినీతి పరులు, ఏదైతే రాక్షస వర్గానికి సంబంధించిన వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఓన్లీ ఓటు బ్యాంకు రాజకీయం కోసం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాదు, మీరు ఏదైతే అని గన్ ఎవరు ఇచ్చారో దానికి గన్ ఇచ్చిన వాళ్ళని రిపోర్ట్ తీసి ఇమీడియట్ సస్పెండ్ చేసి ఏదైతే వాడిని ఎన్కౌంటర్ చేయాల్సిన అవసరం ఉందని ఇక్కడి నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. లేకపోతే ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేస్తాం. ఇక్కడ న్యాయం జరగకపోతే 100% ప్రతి ఒక్క హిందువు రోడ్డు మీదకి ఎక్కి ఎవరిని ఏం చేయాలో ఖచ్చితంగా అది చేస్తామని ఇక్కడి నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. మిత్రులారా, ఒకటి మనం గమనించాలి, ఈ ధర్నాలు ఇవన్నిటితో మనం ఇవన్నీ తెలియలేము. సమాజానికి సమాధానం చెప్పవలసిన రోజు దగ్గర.